ఇక మచిలీపట్నంకు తుఫాన్ 230 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైనట్లు తెలిసింది. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ కృష్ణారావు అందిస్తారు. రైట్ కృష్ణారావు, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది అక్కడ?
Good morning Raj Kumar. Machilipatnam మీద మోంతా తుఫాను కోరలు చాస్తుంది. ఇది విజృంభిస్తున్న మోంతా తుఫాను ఇరుసుకుపట్టడానికి అన్నట్టుగా వాతావరణం కనిపిస్తుంది. ప్రస్తుతం వాతావరణం ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా ఉదయం నుంచి కూడా వర్షంతో పాటు గాలులు స్టార్ట్ అయినాయి. మచిలీపట్నానికి ప్రస్తుతం అయితే కనుక 230 కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాను కేంద్రీకృతమై ఉంది. దీని ప్రభావంతో వర్షాలు గాలులు పెరుగుతాయనేటువంటి వాతావరణ శాఖ అయితే సంకేతాలు ఇస్తుంది. అయితే ఇది కాకినాడకి మచిలీపట్నానికి మధ్య తీరం దాటుద్ది అనేటువంటి వాతావరణ హెచ్చరికలతో ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తం అవుతున్నారు. మన కలెక్టర్ ఆల్రెడీ బాలాజీ నిన్న నుంచి అన్ని తిరిగి ఉన్నారు. రాత్రి జోనల్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సిసోడియా కూడా వచ్చి ఉన్నారు. ఈ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఈ రోజు ఉదయం మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి సుభాష్ తో పాటు జిల్లా మంత్రి కొల్లు రవీంద్ర కూడా ఈ ఏదైతే ఉందో ఈ తుఫాను పరిస్థితిని అంచనా వేసి ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తలు వీటన్నిటి మీద కూడా పటిష్టమైన చర్యలు తీసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు రాజ్ కుమార్.
ఓకే కృష్ణారావు, ఇక జిల్లా యంత్రాంగం ఇంకా ఎటువంటి చర్యలు తీసుకున్నారు అక్కడ?
జిల్లాలో, కృష్ణా జిల్లాలో ఎఫెక్టెడ్ ఏరియా అంతా కూడా అప్రమత్తం చేశారు. మన మచిలీపట్నంతో పాటు ఈ జిల్లాలో ఉన్న లోతట్టు ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. మొత్తం ఒక 189 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి దాంట్లో లోతట్టు ప్రాంతాల నుంచి ఒక 1500 మంది ప్రజలను తీసుకొచ్చి అక్కడ పెట్టి వాళ్ళకి అన్ని వసతులు చూస్తున్నారు. అయితే ఏదైతే ఉందో ఇప్పుడు మచిలీపట్నానికి కేంద్రీకృతమైన తుఫాను గనక ఈ రాత్రికి మచిలీపట్నంలో తీరం దాటితే ఈ రోజు మధ్యాహ్నం నుంచి రేపు ఉదయం కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి దాని నుంచి ఇంకా ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలను ఎలాంటి అప్రమత్తం చేయాలి, అక్కడ ఇంకా మిగిలి ఉన్న జనాల్ని ఎలాంటి సురక్షిత ప్రాంతాలకు చేర్చాలనే దాని మీద ఈ రోజు అయితే ఆ విధంగా పనిచేయడానికి అధికార యంత్రాంగం సన్నద్ధమవుతుంది రాజ్కుమార్.
ఓకే కృష్ణారావు, ఇక ఏదైనా సమస్య తలపడితే అదే ఒక వర్షాలు కింద పడి చెట్లు కింద పడిపోవడం కానీ లేవంటే విద్యుత్ ఆగిపోవడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు తక్షణమే సహాయ చర్యలు తీసుకునేలాగా అధికారులను ఏర్పాటు చేశారా, అప్రమత్తం చేశారా?
అన్ని డిపార్ట్మెంట్లని కూడా దానికి సంబంధించి ఇరిగేషన్, ఎలక్ట్రికల్, తర్వాత శానిటేషన్ వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేశారు. దానికి సంబంధించి కరెంటు సమస్య వచ్చినా లేదా రోడ్లు గళ్ళు పడినా, చెట్లు రోడ్లు పడినా కూడా వాటిని తక్షణం తీసేయడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికైతే నిన్న నుంచి కూడా ఈ వర్షపాతం కూడా తక్కువే ఉంది. ఒక సెంటీమీటర్ వర్షపాతం కూడా ఒక సెంటీమీటర్ వర్షపాతమే నమోదైంది జిల్లాలో. కాబట్టి వర్షం నిన్న నుంచి కూడా తక్కువగానే ఉంది. ఈ రోజు తెల్లవారుజాము నుంచి మళ్ళీ వర్షం మొదలైంది. కానీ ఇప్పుడు వరకు అయితే ఉన్నటువంటి వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు ఇదిగా ఉండొద్దు, చాలా అలర్ట్ గా ఉండాలి. అందుకని చెప్పేసి ఈ రోజు మచిలీపట్నంలో కూడా ఒక మెడికల్ షాపులు, హాస్పిటల్స్, వాటితో పాటు నిత్యావసర సరుకులు అమ్మేటువంటి షాపులు తప్ప మిగతా షాపులన్నీ కూడా వాళ్ళు మీరు క్లోజ్ చేయాలని కలెక్టర్ గారు చెప్పడంతో ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్ళు షాపులు మూసేయడానికి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మచిలీపట్నంలో అయితే వాతావరణం, తుఫాను వాతావరణం స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఈ కదలికలను బట్టి, తుఫాను కదలికలను బట్టి, దాని ద్వారా వచ్చే గాలులు, వర్షాలు, దీన్ని బట్టి చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. రాజ్ కుమార్,
ఇంకా స్పెషల్ ఆఫీసర్గా వచ్చిన అమలాపాలి కూడా అక్కడే ఉన్నారు కదా, మరి ఆమె ఎలా సమీక్షిస్తున్నారు అక్కడ?
అమరాపల్లి నిన్నే వచ్చారామా, నిన్న వచ్చేసేసి శిబిరాలని సందర్శించారు. పునరావాస శిబిరాలను సందర్శించి మంగినపూడి బీచ్కి వెళ్ళి అక్కడ సముద్రం ఉన్నటువంటి పరిస్థితిని, అలల ఉధృతిని చూసి అక్కడ ఉన్న మెరైన్ పోలీసులతో మాట్లాడి ప్రజలు ఎవరిని కూడా ఈ ఏరియాలోకి రానివ్వకుండా జాగ్రత్తగా పటిష్ట బందోబస్తు తీసుకోవాలన్నారు. అట్లాగే ఏదైతే ఉన్నారో పునరావాస కేంద్రాలతో పాటు గ్రామాల్లో కానీ ఇంకా ఉన్నటువంటి చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు, గర్భిణీ స్త్రీలు వీళ్ళకి సంబంధించి ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు, వారికి అవసరమైన మందులు అన్ని సఫిషియెంట్ గా ఉన్నాయా లేదా, ఇలాంటి విషయాలన్నీ కూడా స్పెషల్ ఆఫీసర్ అమరాపల్లి సమీక్షించారు. అట్లాగే రాత్రి సిసోడియా వచ్చాడు, జోనల్ ఆఫీసర్లు కూడా వేశారు. మన స్టేట్ లో మొత్తం ఈ సైక్లోన్ ఎఫెక్టెడ్ జిల్లాల్ని ఒక 20 జిల్లాలను గుర్తించి 10 జిల్లాలను ఒక జోన్ గా, ఇంకో 10 జిల్లాలను ఒక జోన్ గా చేశారు. ఈ మన జోన్ కి సిసోడియాని సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ సిసోడియాని వేశారు. ఆయన రాత్రి వచ్చి అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. నిర్వహించి పరిస్థితిని అంతా సమీక్షించారు. ఎలాంటి అజాగ్రత్త లేకుండా, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లేకుండా ఉండటానికి అన్ని చర్యలు తీసుకోవాలన్నారు. అంతా కూడా ఇక్కడ నిమగ్నం అయి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ తుఫాను సహాయ చర్యల్లో పాలు పంచుకోవడానికి దాన్ని ఒక ప్రణాళికబద్ధంగా పనిచేయడానికి అయితే కనుక కృష్ణా జిల్లా టీము సిద్ధంగా ఉంది. Raj Kumar,
Okay, thank you Krishnarao.
thank you Raj Kumar.
అదే స్పీడ్లో కొడుతుందా ఏంటని తెలీదు మనకు, అదొక ఛాలెంజ్. సరే చూద్దాం, ఇంక మనం ప్రిపేర్డ్గా ఉండాల్సిందే. ఈ Nandivada is a very tricky mandal actually.
ఏదైతే ఏముంది సార్, మంత్రం పెట్టేస్తాం.
వాళ్ళు ఇప్పుడు ఎక్కడ వర్షం నీళ్ళు ఇంతవరకు వస్తుంటే పోతారు. నువ్వు పికెటింగ్ ఏదో I mean మనిషిని ఏమైనా పెట్టి ముళ్ళ కంపలేసి
అటు ఇటు పెట్టేసి హనుమాన్ జంక్షన్ దగ్గర డైవర్ట్ చేసేస్తాం.
అదేలే, లాస్ట్ టైం కూడా అదే చేసాము.
ఏం చెప్పామంటే ఒక ప్రేతలేదరు కూడా పెట్టి తాగిన నల్ల ఎత్తుపడేసి కేసు కట్టండి. అది అప్పుడు ఈ తాగిన వాళ్ళు చాలా తగ్గిస్తారు.
ఓ అంటే రోడ్ ఎక్కడానికి.